హాయ్ ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పైస్ టు వన్ మిరప పరిశోధన కేంద్రం ఇచ్చట కలదు ఆప్షన్ ఏ లామ్ గుంటూర్ ఆప్షన్ బి రాజమండ్రి ఆప్షన్ సి అనకాపల్లి ఆప్షన్ డి నంద్యాల యువర్ టైమ్ స్టార్ట్ నౌ आंसर इज ए लाम गुंटूर नेक्स्ट वन भारत जातीय पताक पड़व एड़प्लिशन टू फोर ऑप्शन बी फोर टू थ्री सी टू टू थ्री ऑप्शन डी थ्री इश् टू यवर टाइम स्टार्ट आंसर इज ऑप्शन डी త్రీ ఇస్టు టూ నెక్స్ట్ వన్ జాతీయ ప్రతిజ్ఞ రచయిత ఆప్షన్ ఏ రాయప్రోలు సుబ్బారావు ఆప్షన్ బి పైడుమెర్రి వెంకట సుబ్బారావు ఆప్షన్ సి గురుజాడ అప్పారావు ఆప్షన్ డి శంకరంబాడి సుందరాచారి యువర్ టైమ్ స్టార్ట్ నావు ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి పైడుమెర్రి వెంకట సుబ్బారావు నెక్స్ట్ వన్ మన దేశంలో ఎక్కువ తీరా రేఖ గల నగరం ఏది ఆప్షన్ ఏ పనాజీ ఆప్షన్ బి చెన్నై ఆప్షన్ సి ముంబై ఆప్షన్ డి విశాఖపట్నం యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి చెన్నై నెక్స్ట్ వన్ సింగరేణ బోగి గనులు విస్తరించి ఉన్న నది లోయ ఆప్షన్ ఏ కృష్ణ ఆప్షన్ బి గోదావరి ఆప్షన్ సి కావేరి ఆప్షన్ డి నర్మదా ఎవర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి గోదావరి నెక్స్ట్ వన్ అతిపెద్ద అక్షాంశ రేఖ ఆప్షన్ ఏ భూమధ్య రేఖ ఆప్షన్ బి కర్కట రేఖ ఆప్షన్ సి మకర రేఖ ఆప్షన్ డి ఆర్కిటిక్ వలయం యవర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ భూమధ్య రేఖ